ఆడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న డే నైట్ టెస్ట్లో భారత్ తిరిగి పోటీలోకి రావడానికి తీవ్రంగా శ్రమిస్తుంది. కానీ భారత్ ఓటమి దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఓవర్ నైట్ స్కోర్ 86 దగ్గర నిన్న మ్యాచ్లో కనుక నిన్న రెండో రోజు ఆటలో ఆసీస్ను బూమ్రా ఆదిలోనే దెబ్బ కొట్టాడు. చక్కని బౌన్స్తో బూమ్రా వేసిన లెంత్ డెలివరీని ఓపెనర్ నాథన్ మెకస్వినే ఎదుర్కోలేకపోయాడు. డిఫెన్స్కు ప్రయత్నించి వికెట్ కీపర్ పంత్కు చిక్కాడు. అనంతరం కాసేపటికే ప్రమాదకర బ్యాటర్ స్టీవ్ స్మిత్ కూడా బూమ్రా బోల్తా కొట్టించాడు. లెగ్ వికెట్ మీదుగా ఇక కోణాన్ని మారుస్తూ బూమ్రా వేసిన వలలో స్మిత్ చిక్కుకున్నాడు. ఇక రెండో రోజు ఆటలో ఆసీస్ 17 పరుగులకి కీలకమైన 2 వికెట్లు కోల్పోయింది. అయితే వరుసగా 4 ఓవర్లు బౌలింగ్ చేసిన బుమ్రా ఆ తర్వాత విశ్రాంతి తీసుకున్నాడు. కానీ ఈ క్రమంలో సిరాజ్తో పాటు హర్షిత్ రాణా పేస్ బాధ్యతలు అందుకోగా అస్సలు ప్రభావం చూపించలేకపోయారు. వరుసగా 7 ఓవర్లు స్పెల్ వేసిన సిరాజ్ కట్టుదిట్టంగానే బౌలింగ్ చేసినప్పటికీ ఒక్క వికెట్ కూడా సాధించలేకపోయాడు. సిరాజ్ తర్వాత హర్షిత్ రాణాతో అశ్విన్ జతకట్టగా వీరిద్దరూ కూడా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. అశ్విన్ బౌలింగ్లో ట్రావిస్ హెడ్ 2 సిక్సర్లతో భారీ అటాక్ చేశాడు. ఇక హర్షిత్ రాణా వేసిన 51వ ఓవర్లో హెడ్ ఒక బౌండరీ, లబూషేన్ 3 ఫోర్లతో ఏకంగా 17 పరుగులు పిండుకున్నారు. ఇక బూమ్రా మినహా మిగిలిన బౌలర్లు సత్తా చాటలేని పరిస్థితుల్లో రంగంలోకి దిగాడు నితీష్ కుమార్ రెడ్డి. అయితే నితీష్ కుమార్ రెడ్డి గురించి చెప్పాలి అంటే తన రెండో ఓవర్లోనే కుదురుకున్న లబూషేన్ను పెవిలియన్కు చేర్చాడు. దీంతో లబూషేన్ 65 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. కాగా ఆస్ట్రేలియా గనుక అంటే ఇక్కడ మిగతా బౌలర్లు అందరూ చేతులెత్తేసిన క్రమంలో భారత్కి ఒక బ్రేక్ కావాలనుకునే క్రమంలో నితీష్ కుమార్ రెడ్డి వచ్చి చక్కని లబూషేన్ వికెట్ను భారత్కు అందించి మళ్ళీ ఉత్సాహాన్ని నింపారు. ఎందుకంటే బూమ్రా ఒక్కడే బౌలింగ్ చేయాలి, తనే వికెట్లు తీయాలి, తనే పరుగులు కట్టుదిట్టం చేయాలంటే అక్కడ అవ్వటం లేదు. మిగతా బౌలర్లేమో రాణించలేకపోతున్నారు. ఈ క్రమంలో నితీష్ కుమార్ రెడ్డి బూమ్రాకు అండగా నిలిచి మళ్ళీ కొత్త ఉత్సాహాన్ని అందించాడు.